Sudha Murthy గారి గురించి ఒక వీడియో అయితే ట్రోల్ అవుతుంది. Sudha Murthy trolled for video on the history of Raksha Bandhan అనేసి అయితే ఒక వీడియో ఆమె తాజాగా ఎవరో ఒక యూట్యూబర్కి లేకపోతే ఒక ఛానల్కి సంబంధించిన వాళ్ళతో మాట్లాడుతూ అసలు రక్షాబంధన్ స్టోరీ ఏంటి అనేసి అడిగితే ఆమె మహాతల్లి, నిజంగా ఆమె నేను ఇప్పటికీ రెస్పెక్ట్ చేస్తాను. ఆమె ఎంపీ మన రాజ్యసభకి. కాకపోతే కొంతమంది ఏది ఎప్పుడు మాట్లాడాలి, ఏది నిజం అన్నది తెలుసుకోకుండా కొన్ని మాటలు అప్పుడప్పుడు దొర్లుతాయన్నమాట. అలానే సుధామూర్తి గారు, ఆమెకు మనం పాస్ట్లో రెస్పెక్ట్ ఇచ్చాము, ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఫ్యూచర్లో కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాంటి తల్లి సుధామూర్తి. ఇదే సుధామూర్తిని ఇంతకుముందు లెఫ్టిస్టులు చాలా ట్రోల్ చేసిండ్రు. సుధామూర్తి వెజిటేరియన్ గురించి మాట్లాడుతుంది, సుధామూర్తి బ్రాహ్మణత్వం గురించి మాట్లాడుతుంది, సుధామూర్తి హిందూయిజం గురించి మాట్లాడుతుంది అనేసి. కాకపోతే ఆమెను అప్పుడు ట్రోల్ చేసిన వాళ్ళే ఆమెకి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే రక్షాబంధన్ అన్నది ఏదైతే ఉందో అది అప్పటి ఔరంగజేబ్ ఆ టైంలో ఉన్న హుమాయూన్ అనేసి ఒక ముస్లిం చక్రవర్తి ఎవరైతే ఉన్నాడో ఆయనకి అండ్ రాణి కర్ణావతి అనే ఒక రాణి రాఖీ కట్టింది కాబట్టి సో రక్షాబంధన్ అన్నది వచ్చింది. సో ఇలాంటి హిస్టరీ మన భారతదేశంలో ఉంది అనేసి అయితే సుధామూర్తి గారు ఒక వీడియోలో తప్పుగా చెప్పడం జరిగింది. నేను ఆ వీడియో అయితే ఫుల్ ఫ్లెజ్గా చూడలేదు, కానీ కొన్ని ఆర్టికల్స్ అయితే చదివినా. బట్ సుధామూర్తి గారు అయితే తప్పుగా మాట్లాడి ఉన్నారు. కాకపోతే ఆమె తెలిసి తెలియకుండా మాట్లాడింది అనేసి అయితే నేను అనుకుంటున్నా. కావాలని హిందూయిజాన్ని కించపరిచేటట్టు మాట్లాడే కొంతమంది బ్యాచ్ ఉంటారు, అలాంటి బ్యాచ్కి సంబంధించిన ఆమె సుధామూర్తి గారు కాదు. సో అప్పుడప్పుడు మనుషులతోనే కదా తప్పులు జరుగుతుంటాయి. కాకపోతే అసలు ఆ తల్లి ఏం మాట్లాడింది అండ్ మనం దానికి ఎలాంటి క్లారిఫికేషన్ ఇచ్చుకోవాలి అన్నది నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. అయితే Sudha Murthy says Raksha Bandhan has a rich history. When Rani Karnavati was in danger, she sent a threat to King Humayun as a symbol of siblinghood, asking for his help. అంటే హుమాయూన్ అనే చక్రవర్తి భారతదేశం పైన దండయాత్ర చేసి ఈ అరబ్బులు, ఈ ఔరంగజేబ్కి సంబంధించిన మొఘలులు వీళ్ళందరూ వచ్చిన తర్వాత హుమాయూన్ కూడా దండయాత్ర చేస్తుంటే లేదు మా ఆయన్ని రక్షించండి అనేసి ఆమె ఒక ఇది కట్టింది అనేసి, రాఖీ కట్టింది అనేసి అయితే ఇలా మాట్లాడుకుంటూ వచ్చింది. This is where the tradition of the thread began అనేసి అయితే ఆమె చెప్పుకొని వచ్చింది. సో అప్పటి నుంచి ఈ ట్రెడిషన్ అన్నది వచ్చింది అనేసి అయితే చెప్పుకొచ్చింది. అయితే అది నిజం కాదు. అంటే రాఖీకి సంబంధించిన చాలా స్టోరీస్ మన మధ్యలో ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. అలా ఇంద్రునికి సంబంధించిన, ఇంద్రునికి అంటే మన దేవతలకు ఎవరైతే రాజు ఉన్నారో ఇంద్రుడు, సో ఆ దేవేంద్రుడు, సో ఆ దేవేంద్రునికి అసురులకు మధ్యన జరిగే ఒక ఫైట్లో సో ఇంద్రాణి ఎవరైతే ఇంద్రుని సతీమణి ఉంటుందో ఆమె రక్షా కవచంగా ఆ రాఖీ అన్నది కట్టడం జరిగింది. ఎవరికి? ఇంద్రునికి, రాక్షసులకు కాదు. అంటే మా ఆయన్ని రక్షించండి, మా ఆయన్ని చంపకండి అనేసి అలాంటి చరిత్ర మనది కాదు. రాక్షసుల దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గర మోకారు వెళ్ళి మమ్మల్ని చంపకండి అనేసి చరిత్ర కాదు. అది కాల్చొచ్చే చరిత్ర. మన ఆడవాళ్ళపైన లేకపోతే మన చెల్లెళ్ళపైన, అక్కలపైన, ఇంకెవరిపైన ఏదైనా జరిగినా కూడా శ్రీలంక లంకాపురినే దహనం చేసి వచ్చింది ఆంజనేయ స్వామి. అలాంటి చరిత్ర మనది, ఇది కాదు. సో రాక్షసులకు అండ్ ఈ దేవుళ్లకు మధ్య జరిగే ఏదైతే ఫైట్ నడుస్తుందో ఆ ఫైట్లో ఇంద్రునికి రక్షగా ఉండాలనేసి ఒక రక్షా కవచం కడుతుందన్నమాట. అది కాలక్రమేణా చెల్లెళ్ళు అన్నయ్యలు కట్టడము, అన్నయ్యలు మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు కదా, అంటే ఇలాంటి ప్రొటెక్షన్ ఇస్తారు కదా అనేసి వాళ్ళకి కట్టడం అన్నది ఆనవాయితీగా మొదలైంది. సో ఇది రక్షాబంధన్ రాఖీ డే సెలబ్రేషన్స్ గురించి ఇక్కడ మన పురాణాల్లో దొరికే స్టోరీ అన్నమాట. సో ఇలాంటి కథలు ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా మనకు కనిపిస్తాయి. మన రామాయణాన్ని ఎలా అయితే బాలిలో ఒకలాగా, శ్రీలంకలో ఇంకోలాగా, అలానే థాయిలాండ్లో, మలేషియాలో ఒక్కో రకంగా ఎలా అయితే చూపిస్తుంటారో పాజిటివ్ వేలో, అలాంటి పాజిటివ్ స్టోరీసే మన ప్రతి పండక్కి ఉంటుందన్నమాట. సో దేవేంద్రుల వారి నుంచి స్టార్ట్ అయింది ఇది. సో అలా స్టార్ట్ అయిన రాఖీ ఇప్పుడు అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళ మధ్యన వాళ్ళ ప్రేమకు గుర్తుగా ఇలాంటి రాఖీస్ని మనము మన చెల్లెళ్ళు మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి అనేసి కడతారన్నమాట. సో ఇది రాఖీ స్టోరీ. కాకపోతే అక్కడ మేడం గారు చెప్పింది కొంచెం తప్పు స్టోరీ. ఆమె కొంతమంది హిస్టోరియన్స్ ఉన్నారన్నమాట. సో వాళ్ళు ఇలాంటి నేరేటివ్స్ని సృష్టిస్తుంటారు. అంటే హిందూ ముస్లింలు కలిసి ఉండాలి, లేకపోతే హిందువులు ముస్లింల కాళ్ళ కిందే ఉండాలి, సో ముస్లింల దగ్గర గులాంగిరి ఇంతకుముందు చేసేవాళ్ళం రా మనము, ఇప్పుడు మళ్ళీ మనం అలాంటి గులాంగిరిలోకి పోవాలి అనేసి ఇప్పటికీ అంటే ఇస్లాంలో కూడా చాలామంది అదే చెప్పుకుంటుంటారు అనమాట బయట.
ఇంతకుముందు మేము పరిపాలించాము 700 years, ఫ్యూచర్లో కూడా మేమే పరిపాలిస్తాము. అండ్ మీరు మా కాళ్ళ కింద అప్పుడు గులాంలాగా ఉండేవాళ్ళు, సో ఇప్పుడు కూడా గులాంగిరే మీరు చెయ్యాలి అనేసి చాలామందికి అలాంటి అహంభావం ఉంటుంది అన్నమాట. సో అలాంటి వాళ్ళని కవ్వించడానికి, అలాంటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఇలాంటి స్టోరీలు తీసుకొచ్చిండ్రు. హుమాయూన్ అండ్ ఈ స్టోరీ, కర్ణావతి స్టోరీ, ఇలాంటివి తీసుకొచ్చారు అనమాట. ఇవన్నీ తప్పుడు స్టోరీస్ మన మధ్యలో ఏవైతే తిరుగుతున్నాయో అసలు ముస్లింలకు రాఖీకి సంబంధమే లేదు. ఇంకో మాట చెప్పాలి అంటే ఇంకా సర్లే కాస్త పక్కన పెట్టద్దా, నాకు నిజంగా అంటే కొన్ని మాటలు వచ్చేస్తాయి. హిందువులపైన ఎలాంటి ఆకృత్యాలు చేశారు, మన ధర్మాన్ని, మన మతాన్ని, మన ఆలయాల్ని, మన ఆవులపైన, మన దేవుళ్ళపైన, మన భారతదేశం పైన ఎలాంటి అటాక్స్ చేశారో దాని గురించి చాలా చెప్పుకోవచ్చు. రోజుకు ఒక వీడియో చేసి చెప్పుకోవచ్చు, చాలా మాటలు వస్తాయి. అవన్నీ ఎందుకు సైడ్ ట్రాక్ ఈ వీడియోని మనం చేయకూడదు కాబట్టి నేను మాట్లాడలేదు. సో ఇది రాఖీ గురించి స్టోరీ. కాకపోతే sudha murthy గారు అయితే కాస్త తప్పుగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చి సెల్ఫ్ ట్రోల్ అయితే చేసుకున్నారనేసి నేను అనుకుంటున్నాను. నిజంగా మీ ఊర్లో ఎలాంటి రాఖీ స్టోరీలు ఉన్నాయి అండ్ రాఖీలకు మీరు ఎలాంటి స్టోరీలు వింటూ వస్తున్నారు, అసలు రాఖీ సెలబ్రేషన్స్ ఎందుకు జరుపుకుంటున్నారో చాలామందికి తెలియదు అనుకుంటా. సో దాని వెనకాల ఉన్న స్టోరీ. సో దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.